అందరికీ వందనాలండి. ఈరోజు వాక్య ధ్యానాంశం రూతు గ్రంథము ఒకటో అధ్యాయము పదహారో వచనం చూద్దాం. చూడండి. అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టుమనియు నన్ను బ్రతిమాలు కొనవద్దు. నీవు వెళ్ళు చోటనే నేను వచ్చేదను, నీవు నివసించు చోటనే నేను నివసించేదను. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. రూతు గ్రంథము ఒకటో అధ్యాయము పదహారో వచనం చూసుకున్నట్లయితే గనక ఇక్కడ రూతు మాట్లాడుతుందన్నమాట. ఎవరితో మాట్లాడుతుంది? నయోమి నయోమితో రూతు మాట్లాడుతుంది. నయోమితో రూతు ఎందుకు మాట్లాడుతుంది అంటే గనక, నయోమి ఎవరు? నయోమి రూతు యొక్క అత్తగారు. ఇక్కడ రూతు గురించి మనం ఇంకా తెలుసుకోవాలి అంటే కనుక ముందు మనకు ఎవరు తెలియాలి అంటే నయోమి తెలియాలి. ఎందుకు నయోమి తెలియాలి అన్నానంటే కనుక, ఈ యొక్క నై ఆ రూతు గ్రంథం మొదటి ఆ వచనంలో మొదటి అధ్యాయం మొదటి వచనం దగ్గర నుంచి గనక మనం చూస్తే గనక ఈ నయోమి కుటుంబము ఆ బెత్లెహేము ప్రాంతంలో నివసించినట్లుగా ఉంది. అయితే అక్కడ కరువు వస్తుందని వీళ్ళంట ఎక్కడికి వెళ్ళారంట? మోయాబు దేశానికి వెళ్ళారంట. ఎంతమందిగా వెళ్ళారు వీళ్ళు? కుటుంబంగా వెళ్ళారు. అంటే భార్య, భర్త, ఇద్దరు కుమారులతో కుటుంబంగా ఐగుప్తు దేశమునకు వెళ్ళు మోయాబు దేశమునకు వెళ్ళు వెళ్ళారు. అయితే ఈ మోయాబు దేశంలో వీళ్ళు ఉంటూ ఉండగా మొదట భర్తను కోల్పోయింది, తర్వాత ఇద్దరు యొక్క కుమారుల్ని కోల్పోయింది. అయితే ఎందుకు కోల్పోయింది అనేది అయితే బైబిల్ గ్రంథంలో రాయబడలేదు. కానీ అంటే దీనికి సంబంధించిన నేను ఆ చరిత్ర పుస్తకంలో గనక చూస్తే గనక ఆ దేశంలో ఆ యుద్ధం జరిగినప్పుడు ఇంటికి ఆ ఒకళ్ళు చొప్పున వెళ్ళి ఆ యుద్ధంలో చనిపోయినట్లుగా వారు ఉన్న ఉండొచ్చు అని చెప్పి అంచనా వేసినట్లుగా అక్కడ చరిత్ర దీని గురించి సంబంధించిన కొంచెం లీడ్ ఇచ్చినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అంటే ఆ యుద్ధంలో చనిపోవచ్చు, ఆ యుద్ధంలో వెళ్ళి అక్కడ చనిపోవచ్చు అని చెప్పి అక్కడ రాయబడి ఉంది. అలాగే ఇక్కడ ఈ నయోమి కుటుంబం పెనుమిట్టును కోల్పోయింది. తర్వాత ఇద్దరు కుమార్ అప్పటికి వివాహ కుమారులకి వివాహం చేసింది వివాహ వివాహం చేసింది కాబట్టి అయితే ఆమెకి ఇద్దరు కోడళ్ళు ఉన్నారనమాట. మరి ఇక్కడ రూతు ఒకలే కనిపిస్తున్నారండి, ఇంకొక మరి ఇంకొక కోళ్ళ కూడా ఉండాలి కదండి. మరి ఆ కోళ్ళ ఏమైందండి అంటే కనుక ఇద్దరు కుమారులు చనిపోయిన తర్వాత ఈమె ఒంటరి అయిపోయి అంటే ముగ్గురు వెధవరాళ్ళు మిగిలారనమాట. కుటుంబంగా వెళ్ళారు ఆ దేశానికి, ఇప్పుడు ముగ్గురు వెధవరాళ్ళు మిగిలారు. మిగిలిన తర్వాత ఇప్పుడు నయోమి మా అనుకుంటుందన్నమాట, నేను నా దేశానికి వెళ్ళిపోతాను. ఇక్కడ బెత్లహేము రొట్టెలు గల ఇల్లు, సమృద్ధికి చిహ్నంగా ఆ దేశం ఉంది, ఆ ప్రాంతం ఉంది. అయితే ఈమె ఆ ప్రాంతాన్ని కరువు వస్తుందేమో అని చెప్పి కుటుంబంగా కూడి ఇక్కడికి వచ్చారు. కానీ మోయాబ్ దేశానికి వచ్చారు. ఇప్పుడు తన భర్తని ఇద్దరు కుమారుల్ని కోల్పోయి వెధవరాళ్ళుగా ముగ్గురు మిగిలిపోయిన తర్వాత ఇప్పుడు నయోమి ఒక నిర్ణయం తీసుకుంది. కోడలను పిలిచి కూర్చోబెట్టింది. ఇప్పుడు ఇద్దరు కోడలతో నయోమి మాట్లాడుతుందన్నమాట. ఏమని మాట్లాడుతుందంటే, మీరు మీ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళిపోండి, నేను నా దేశానికి వెళ్ళిపోతాను. నా దేశం సమృద్ధి గల ప్రాంతం, ఆ ప్రాంతంలో నేను నా నా జనుల మధ్యలో నేను ఎలాగైనా బ్రతకగలను. కాబట్టి మీకు ఇంకా జీవితం ఉంది, కాబట్టి మీరు మీ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళిపోండి అని చెప్పి ఆమె ఆ కోడళ్ళకి చెప్తున్నట్లుగా ఉంటుంది. అయితే అలా ముగ్గురు కూడా ప్రయాణం అయ్యారు మార్గం మధ్యలో. అయితే కోడళ్ళు వెళ్ళిపోవాల్సిన పరిస్థితి అనమాట. అయితే పదిహేను వచనం చూస్తుంటే, ఆమె ఇదిగో నీ తోడుకోడలైన జనుల యొద్దకు తన దేవుని దేవుని యొద్దకును తిరిగిపోయేదినదే, నీకును నీ తోడుకోడలు వెంబడి వెళ్ళమనెను. అక్కడ ఇంకొక ఆమె కూడా ఉంది, వార్బా ఆమె పేరు. ఈమె పేరు రూత్ అయితే ఆమె పేరు వార్బా. ఇద్దరు తోడుకోళ్ళై ఉన్నారు. అయితే ఆ మార్గం వాళ్ళు వెళ్ళాల్సిన మార్గం వచ్చేటప్పటికి అయితే అక్కడ అత్తని ముద్దు పెట్టుకుని, అమ్మ మీ స్వజనుల దగ్గరికి మీ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళిపోమ్మా అన్నప్పుడు ఆమె అత్తని గారిని ముద్దు పెట్టుకుని కౌగిలించుకుని విడిచి వెళ్ళిపోయినట్టుగా ఉంది. అయితే ఇప్పుడు రూతుకు కూడా అదే చెప్తుందన్నమాట, నీ తోటికోళ్ళు వెళ్ళిపోయినట్లుగా నువ్వు కూడా నీ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళిపో అని చెప్పి రూతుకు కూడా అదే సమాధానం నయోమి చెప్తుంది. అప్పుడు రూత్ అంటుందన్నమాట. ఈ పదహారో వచనం ఇందాక మనం చదివాం కదా, ఈ పదహారో వచనం మాట్లాడడానికి గల కారణం ఏమిటి అంటే కనుక, ఇప్పుడు నయోమితో రూత్ అంటుంది. ఏమన్నట్టుంది, అందుకు రూతు, నీవు నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టుమనియు నన్ను బ్రతిమాలు కొనవద్దు. నీవు వెళ్ళు చోటనే నేను వచ్చేదను, నీవు నివసించు చోటనే నేను నివసించెదను. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. ఎంత విశ్వాసంతో కూడిన మాటలు మాట్లాడుతుందో చూసారా రూతు. ఇక్కడ రూతు అన్న మాటకు అర్థం ఏంటంటే స్నేహము, సహవాసము. ఈ రూతు అన్న మాటకు అర్థం ఏంటంట స్నేహము, సహవాసం. అయితే ఈ రూతు నయోమితో మాట్లాడుతుంది, నువ్వు నన్ను వెళ్ళిపోవని అనొద్దు, ఇక నుంచి నువ్వు ఏ దేశానికైతే వెళ్తావో నేను ఆ దేశానికి వస్తాను, అక్కడున్న నీ జనులు ఎవరో వాళ్ళే నా జనులు, నీ దేవుడే నా దేవుడు. అంటే ఈ మాటలు మాట్లాడడానికి గల కారణం ఏంటి అంటే కనుక, నయోమిలో చూసిన విశ్వాసాన్ని బట్టే రూతు ఈ మాటలు మాట్లాడుతుంది.
అంటే నయోమి అక్కడికి వచ్చినప్పుడు ఆ దేశంలో కుటుంబంగా వచ్చింది, కానీ కోల్పోయిన తర్వాత నేను మరలా నా దేశానికి, నా జనుల మధ్యకి, నా దేవుని దగ్గరికి నేను వెళ్ళడానికి గల కారణం ఏంటి అంటే ఆమె అనేక ఎత్తుపల్లాలను చూసింది. చూసిన తర్వాత కానీ నా జీవితంలో నా దేవుడు తప్ప కార్యం చేయగలిగిన వాడు ఎవరూ లేరు అనే పరిపూర్ణ విశ్వాసంతో నయోమి ఉంది కాబట్టే మరలా ఎక్కడికి వెళ్తానంటుంది, నా దేశానికి నేను వెళ్ళిపోతాను అంటుంది. అదే విశ్వాసాన్ని నయోమి జీవితంలోంచి ఎవరు చూడగలిగారు? రూతు కూడా చూడగలిగింది. చూడగలిగింది కాబట్టే రూతు కూడా ఇదే మాట మాట్లాడగలుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ అత్త కోడల మధ్య మంచి బాండింగ్ కనిపిస్తుంది. ఈ బాండింగు ఈరోజు అత్త కోడల మధ్య ఉందండి. వంద కుటుంబాలు ఉంటే ఇంచుమించు తొంభై కుటుంబాలు వ్యతిరేక స్వభావంతోనే ఉంటాయి. అత్తకి కోడళ్ళు పడదు. ఎక్కడో టెన్ పర్సెంట్ మాత్రమే రేర్ కాంబినేషన్ అనమాట ఈ అత్త కోడల యొక్క బాండింగ్. మంచి బాండింగ్ అనమాట వీళ్ళ దగ్గర కనిపిస్తుంది. ఇది ఎక్కడెక్కడో కనిపిస్తూ ఉంటుంది, రేర్గా కనిపిస్తుంది. అలాగే వీళ్ళు ఒకరి పట్ల ఒకరు ప్రేమను కలిగి ఉన్నారు, ఒకరి పట్ల ఒకరు బాధ్యత కలిగి ఉన్నారు. ఆ బాధ్యతతోనే ఇక్కడ కోడలికి చెప్తుందనమాట, నువ్వు నా వెనకాల రావడం వల్ల నువ్వు ఇబ్బంది పడవలసి వస్తుంది అక్కడ, కాబట్టి నీ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళిపో అంటే ఇక్కడ అంటుందన్నమాట. ఇంక నన్ను చాలా క్లియర్గా మాట్లాడుతుంది, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టుమనియు నన్ను బ్రతిమాలు కొనవద్దు, నీవు వెళ్ళి చోటకే నేను వచ్చేదను. అసలు నువ్వు మరి అసలు అడగాల్సిన పరిస్థితి లేదు, నన్ను అసలు బ్రతిమాలు పెట్టి నన్ను ఇబ్బంది పెట్టొద్దు, నువ్వు ఎక్కడికి వెళ్తావు నేను అక్కడికే వస్తాను, నువ్వు ఏ జనుల మధ్యలో నివసించాలనుకుంటున్నావు నేను ఆ జనుల మధ్య నివసిస్తాను, నీకు నుంచి నీ దేవుడే నా దేవుడు. అంటే పరిపూర్ణమైన విశ్వాసంతో మాట్లాడుతున్నట్లుగా ఇక్కడ మనకి రూతు కనిపిస్తుంది. అంటే ఆమె ఒక నిర్ణయాన్ని తీసుకుంది, ఒక డెసిషన్కి ఆమె కట్టుబడి ఉంది. ఏంటి ఆ నిర్ణయం అంటే, ఇక నుంచి చావైనా బ్రతుకైనా అది నువ్వెక్కడ ఉంటే నేను అక్కడే ఉంటాను, నీ దేవుడే నా దేవుడు, నీ జనుల మధ్యలోనే నేను నివసిస్తాను, నీ జనులు నా జనులుగా నేను చేసుకోవాల సామర్థ్యాన్ని నేను కలిగి ఉన్నాను అని చెప్పి ఈమె ఒక నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయానికి కట్టుబడి ఆ నిర్ణయాన్ని కూడా అడుగులు వేస్తున్న వ్యక్తిగా మనకి రూతు కనిపిస్తుంది. మరి ఈమె నిర్ణయాన్ని బట్టి ఈమె జీవితం ఏ విధంగా మార్చబడింది అనేది మన యొక్క ఈ రూతు యొక్క జీవితం నుంచి మనం ఇంకొన్ని విషయాలు చూద్దాం చూడండి. అయితే ఇరవై రెండో వచనం దగ్గరికి వచ్చేటప్పటికి అయితే అట్లు నయోమియు ఆమెతో కూడా మోయాబురాలైన రూతు అను ఆమె కోడలును మోయాబు దేశము నుండి తిరిగి వచ్చిరి. వారిద్దరూ యావల కోత ఆరంభములో బెత్లెహేము చేరిరి. ఇక్కడ మనకి కనిపిస్తుందన్నమాట, వీళ్ళు ఏ సమయంలో వచ్చారంట? యావల కోత ఆరంభంలో, అంటే గోధుమ కోత కోత సమయానికి వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? మోయాబు దేశం నుంచి. ఇక్కడ రూతు గురించి కూడా క్లియర్గా రాయబడి ఉంది. మోయాబు దేశస్థురాలైన రూతు, ఆ నయోమి ఆమె కోడలను మోయాబు దేశం నుండి ఎక్కడికి వచ్చారంట? బెత్లెహేముకు వచ్చారు. ఇప్పుడు ఆమె నిర్ణయం గుండా నడవడం బట్టి ఈమె ఎక్కడ అడుగు పెట్టగలిగింది? సమృద్ధి గల ప్రాంతంలో వారిద్దరూ కూడా అడుగు పెట్టగలిగారు. ఇక్కడ బెత్లెహేము యావల కోత ఆరంభంలో బెత్లెహేము చేరురి. సమృద్ధి, బెత్లెహేము ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, బెత్లెహేము దేనికి? ఆహారం సమృద్ధి, రొట్టెలు గల ప్రాంతం అది. అంటే సమృద్ధి గల ప్రాంతానికి వీళ్ళు మరలా చేరుకోవడం జరిగింది. ఎందును బట్టి? వీరు అక్కడ తీసుకున్న నిర్ణయాన్ని బట్టి ఆ దేశంలో అడుగు పెట్టడం జరుగుతుంది. ఈరోజు మరి నీ నిర్ణయం ఏమై ఉంది? ఈరోజు మనం కూడా చాలా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాం. అందులో సక్సెస్ఫుల్గా తీసుకున్న, అంటే మన తీసుకున్న నిర్ణయాన్ని బట్టి సక్సెస్ చూసేది తక్కువ కనిపిస్తూ ఉంటుంది. ఫెయిల్యూర్స్ కూడా అదే విధంగా మనకి కనిపిస్తూ ఉంటాయి. కానీ కొన్ని కొన్నిసార్లు మనం తీసుకున్న నిర్ణయం కఠిన పరిస్థితుల్లో కఠినతరంగా ఉంటాయి. కానీ అవి మనకి తీసుకోవాల్సిన పరిస్థితి, ఖచ్చితంగా తీసుకోవాల్సిన పరిస్థితులు వస్తూ ఉంటాయి. కానీ ఎప్పుడైతే నీ నిర్ణయం ఏదైతే తీసుకుంటున్నావో ఆ నిర్ణయం దేవుని చిత్తానుసారమై తీసుకుని ఉంటే గనక అది నీకు మేలుకరంగా నీ జీవితాన్ని మలుస్తూ ఉంటుందన్నమాట. కొన్ని కొన్నిసార్లు మనం సొంత ఆలోచనలు చొప్పున, మన సొంత నిర్ణయాలను చొప్పున అడుగులు వేస్తూ ఉంటాం. దాంట్లో నష్టాన్ని మనం చవి చూస్తున్న వారుగా ఉంటాము. కానీ ఇక్కడ నువ్వు ఏ నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నా దాన్ని నువ్వు ఇది నీ చిత్తమా కాదా, ఇది ఈ నిర్ణయం ఇది నా ఎడల నీ చిత్తం అయ్యిందా లేదా అని నువ్వు దేవుని సన్నిధిలో కనిపెట్టి నిర్ణయం తీసుకుంటే అది నీకు ఆశీర్వాదకరంగా ఉంటుంది, అది నీకు మేలుకరంగా ఉంటుంది, అది నిన్ను దీవెనకరంగా నిన్ను నడిపిస్తూ ఉంటుంది. ఇక్కడ రూతు నిర్ణయం ఆమె ఆమె తీసుకున్న నిర్ణయాన్ని బట్టి ఆమె జీవితాన్ని మార్చిన విధంగా ఉంది. ఏమండి, ఆమె తీసుకున్న నిర్ణయం అంత ఇదిగా ఎలా మార్చేసిందండి అంటే గనక ఆమె ఒక్కొక్క అడుగు వేసినప్పుడు ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఏంటి, ఎందుకు ఆశ్చర్యకరంగా ఉంటుంది అంటే వీళ్ళు ఆ మోయాబు దేశం నుండి ఆ బెత్లెహేము ప్రాంతానికి వచ్చేటప్పటికి ఇద్దరు స్త్రీలుగా వచ్చారు. ఇద్దరు ఏమై ఉన్నారు? స్త్రీల కంటే అక్కడ వెధవరాండ్లు అయిన స్త్రీలు అని చెప్పగలగాలి. అంటే ఇద్దరు వెధవరాండ్లు అయి ఉన్నారు. ఈ దేశానికి వచ్చారు. ఈ దేశానికి వచ్చేటప్పటికి వీళ్ళు కోత ఆరంభ సమయంలో వచ్చారు.
ఇక్కడ ఈ నాటకాల పరిస్థితులకి ఆ నాటకాల పరిస్థితులకి కూడా వ్యత్యాసం చాలా ఉందండి. ఎందుకని అంటే ఇప్పుడు ఇప్పుడున్న సమాజంలో అయితే పెద్ద పట్టించుకునే పరిస్థితులు లేవు. ఎవరి గురించి పట్టించుకునే పరిస్థితులు లేవు. ఈ వెధవరాండ్లు అని చెప్పి ఇలా అని చెప్పి మాట్లాడుకునే అంత పరిస్థితులు లేవు. ఒకవేళ వాళ్ళని ఏ విధంగా అన్నా కూడా వెంటనే వాళ్ళ సమాధానం చెప్పే విధంగా ఉంటున్నారు. అలాగే క్లియర్గా కనిపించే పరిస్థితులు కూడా ఈరోజు ఏమీ లేవు సమాజంలో. వాళ్ళకంటూ ఒక నాటి కాలానికైతే వాళ్ళకంటూ ఒక వేషధారణ, వారికంటూ ఒక ఫుడ్ ఐటెము, వారికంటూ ఒక ఈ విధంగానే ఉండాలి అని చెప్పి కొన్ని కట్టుబాట్లు అయితే ఉన్నాయి. కానీ రాను రాను అవి మారిపోతూ వచ్చినాయి, అవునా కాదా? కాబట్టి ఇప్పుడు పెద్ద పట్టించుకునే పరిస్థితులు లేవు. కానీ ఆనాటి కాల పరిస్థితుల్లో ఈ వీటి గురించి పర్టికులర్గా పట్టించుకునే పరిస్థితులు ఉన్నాయి. కానీ వాటన్నిటిని ఎదుర్కొని వారు సొంత ప్రాంతానికి, వారి సొంత దేశానికి వచ్చి సమృద్ధి గల ప్రాంతంలో వీళ్ళు అడుగుపెట్టి వీరి నిర్ణయాన్ని గుండా వీళ్ళు నడవడం మొదలుపెట్టారు. మరి వీరి నిర్ణయం ఏ విధంగా ఉందంటే, మొదట అడుగు దేని వైపు నడిపించిందంట వీళ్ళ నిర్ణయం? సమృద్ధి గల ప్రాంతంలోకి వీళ్ళని అడుగు పెట్టే విధంగా వీళ్ళ నిర్ణయం చేసింది. అలాగే మరొక మాట ఉంది చూడండి, రూతు గ్రంథం రెండో అధ్యాయము పన్నెండో వచనం చదువుదాం. వచనం దగ్గరికి వచ్చేటప్పటికి, యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల కింద సురక్షితముగా నుండునట్లు నీవు వచ్చితివి. ఎవరి రెక్కల కిందకు వచ్చారంటే వీళ్ళు? బంధువుల రెక్కల కిందకు వచ్చారా? పూరి స్నేహితుల రెక్కల కిందకు వచ్చారా? లేదు. ఎవరి రెక్కల కిందకు వచ్చారంట? ఇశ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల కిందకి వీళ్ళు వచ్చారంట. చూడండి ఆ వచనం చూడండి, యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును, ఏ ఇశ్రాయేలుల దేవుడైన యెహోవా రెక్కల కింద సురక్షితముగా ఉండునట్లు నీవు వచ్చితివి. ఎవరి రెక్కల కింద సురక్షితం ఉందంట? ఆయన రెక్కల కింద సురక్షితం ఉందంట. ఈరోజు మనం కూడా చాలామంది రెక్కలను ఆశ్రయిస్తూ ఉన్నాము. అంటే వాళ్ళ చేతుల కిందకి వెళ్ళాలని ఆశపడుతూ ఉన్నాము. ఎవరి చేతుల కిందకి? ఎవరైతే గనులుగా ఉన్నారో వారి సహాయ నిమిత్తం వాళ్ళ చేతుల కింద వెళ్ళాలని ఆశపడుతూ ఉంటాము. ఎందుకని? నీకు వచ్చిన సమస్యను బట్టి, నీకు వచ్చిన ఇబ్బందిని బట్టి. కానీ దేవుడు నిన్ను సంరక్షించేవాడుగా ఉన్నాడు, నిన్ను రక్షించేవాడుగా ఉన్నాడు, నీకు సమృద్ధిని కలగజేసేవాడుగా ఉన్నాడు. ఆయన రెక్కల కింద నిన్ను సురక్షితంగా ఆయన కాచుచున్నవాడుగా ఉన్నాడని ఇన్ని వాగ్దానాలు దయచేసిన దేవుణ్ణి మనం మర్చిపోయంట ఎవరి దగ్గరికి పరుగులు పెడుతున్నామంట? ఈరోజు మనుషుల యొద్దకు పరుగులు పెడుతున్న వారుగా ఉన్నాం, మనుషుల సహాయం కొరకు అర్థిస్తున్న వారుగా మనం ఉన్నామంట. కానీ మనం కలిగి ఉన్న దేవుడు ఏమై ఉన్నాడంట? గొప్ప దేవుడై ఉన్నాడు. కాబట్టి ఆయన కలిగి ఉన్న మనం ఆయన వైపు చూచేవారుగా ఉండాలి, కానీ మనుషుల వైపు చూచేవారుగా మనం పరుగులు పెట్టకూడదు. ఆయన రెక్కల కిందకి నువ్వు రావడానికి నిన్ను నువ్వు సిద్ధపరచుకోవాలి. ఆయన రెక్కల కింద నీకు సురక్షితమైన ప్రాంత ఆయన రెక్కల కింద నీకు సురక్షితం కలగజేసే ఆయనగా ఉన్నాడు ఆయన. చూడండి, సురక్షితంగా ఉండునట్లు నీ నీవు వచ్చితివి. అంటే ఆయన రక్షల కింద నిన్ను సురక్షితంగా ఆయన రక్షించేవాడుగా ఆయన ఉన్నాడు. మరి నువ్వు ఆయన రెక్కల కిందకి రావడానికి ఇష్టపడుతున్నావా? ఇక్కడ రూతు ఇష్టపడింది కాబట్టే ఈరోజు ఆమె అన్యురాలు, అన్య దేశంలోంచి వచ్చింది. కానీ ఈరోజు ఎక్కడ అడుగుపెట్టింది? సమృద్ధి గల ప్రాంతంలో, దేవుని దేశంలో అడుగుపెట్టింది. ఇశ్రాయేలు దేవుడి యొక్క రెక్కల కిందకి ఆమె అడుగు పెట్టగలిగింది. అంటే ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ ఆమె జీవితం మార్చబడుతుందా లేదా? మార్చబడుతుంది. ఎందును బట్టి మార్చబడుతుంది? ఆమె తీసుకున్న నిర్ణయాన్ని బట్టి ఆమె జీవితం మార్చబడింది. ఈరోజు నీ నిర్ణయం ఏ విధంగా ఉంది? మన నిర్ణయాలు కూడా మనం ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, చాలా వరకు మన నిర్ణయాలు కూడా మనం తీసుకుంటూ ఉంటామంట. ఏం నిర్ణయాలు తీసుకుంటాము మన జీవితంలో అంటే మన ఆలోచన బట్టి నడుచుకుంటూ వెళ్ళిపోతామంట. ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఇది దేవుని చిత్తమా కాదో అని మనం తెలుసుకోగలగాలి. ఏమంటే ఎలా తెలుసుకోవాలి అంటే, నువ్వు ఏదైతే నిర్ణయం గుండా నువ్వు అడుగులు వేయాలనుకుంటున్నావో దాని నిమిత్తం నువ్వు ప్రార్థన చేసి దేవుని సన్నిధిలో నుంచి నువ్వు సమాధానం పొందగలగాలి. మరి సమాధానం వస్తుందా అంటే అసలు నువ్వు ప్రార్థన చేస్తేనే కదా సమాధానం వచ్చేది. ఒకసారి చేస్తావు, రెండు సార్లు చేస్తావు, మూడోసారి ప్రార్థన అనేటప్పటికి ఎన్నిసార్లు చేసినా దేవుని చెప్పేశాం కదా, అంతా ఆయనకి తెలుసు. అంటే సమాధానం వచ్చే వరకు కూడా నువ్వు వేచి ఉండకంగానే నీ నిర్ణయం గుండా అడుగులు వేసేస్తున్నావు. దాంట్లో వచ్చిన దుష్ఫలితాలను బట్టి వచ్చిన దాన్ని బట్టి కూడా మరలా మనం ఎవరిని అడుగుతున్నాం? దేవుణ్ణి అడుగుతున్నాం. ప్రభువా నువ్వు నన్ను చూడట్లేదా తండ్రి, ప్రభువా నేను ఈ విధంగా ప్రార్థన చేశాను, అయినా నీ చిత్తం నా పట్ల ఇది కాదా ప్రభువా అని చెప్పి అప్పుడు మరలా కూడా అది జరిగినా జరగకపోయినా కూడా మనం ఎవరిని అడుగుతున్నాం? దేవుణ్ణి అడిగేవారుగా ఉంటున్నాం. కానీ ఇక్కడ రూతు ఖచ్చితమైన నిర్ణయాన్ని తీసుకుంది. ఆ నిర్ణయానికి కట్టుబడి ఎటువంటి శ్రమ వచ్చినా, ఎటువంటి ఇరుకు వచ్చినా, ఇబ్బంది వచ్చినా ప్రతి దాంట్లో కూడా ఆ నిర్ణయాన్ని బట్టి దేవుని చిత్తాన్ని ఎరిగి అడుగు వేసిన వ్యక్తిగా మనకి రూతు కనిపిస్తుంది. మొదట ఈమె నిర్ణయాన్ని బట్టి మొదట అడుగు దేని వైపు వేసింది? సమృద్ధి గల ప్రాంతం వైపు ఈమె అడుగు వేసింది. రెండో అడుగు ఆమెని సురక్షితమైన రెక్కల కిందకి ఆమెను చేర్చగలిగింది. అలాగే ఇంకొక మాట చూపిస్తాను చూడండి. రూతు గ్రంథము నాలుగో అధ్యాయము నాలుగో వచనం చూసుకున్నట్లయితే, ఈ పుర నివాసుల ఎదుటను నా జనుల పెద్దల ఎదుటను ఈ భూమిని సంపాదించుకొనుము, ఏమనగా దాన్ని విడిపించుటకు నీవు ఒప్పుకొని ఎడల విడిపింపుము, దాన్ని విడిపింపను ఎలని ఎడల అది స్పష్టంగా నాతో చెప్పుము. నీవుగాక దాన్ని విడిపింపవలసిన బంధువెవడునూ లేడు, నీ తరువాతి వాడును నేనే అని బంధువునితో చెప్పెను. అందుకతడు నేను విడిపించెదనెను. ఇక్కడ ఆ బోయాజు మనకి కనిపిస్తూ ఉన్నాడనమాట. ఇక్కడ ఈ నాలుగో వచనం దగ్గరికి వచ్చేటప్పటికి ఇక్కడ ఏ ఏ ఆ రూతు నిర్ణయం ఆమెకి ఏం చేస్తుందంటే ఇక్కడ విమోచన కలగజేసే విధంగా కనిపిస్తూ ఉందన్నమాట. అంటే ఈమె ఆ నాలుగో వచనం చూసుకుంటే, ఈ పుర నివాసులందరి ఎదుటను నా జనుల పెద్దల ఎదుటను ఈ భూమిని సంపాదించుకునుము, ఏమనగా దాన్ని విడిపించుటకు నీవు ఒప్పుకొన్న ఎడలా విడిపింపుము. అంటే విడు విడుదల, విమోచన కలగజేయువాడుగా ఆయన ఉన్నాడనమాట. ఈరోజు మనం కూడా ఆ సాదృశ్యంగా చెప్పబడిన మాటలతో ఉన్న ఈరోజు మనం కూడా చాలా వాటితో కట్టబడిన వాళ్ళుగా, లేకపోతే వాటిని విడిపించుకోలేని పరిస్థితుల్లో మనం కూడా ఈరోజు ఉంటున్నాం. కానీ మన జీవితంలో కూడా దేవుడు కార్యాన్ని చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ రోజు రూతు జీవితంలో చేసిన కార్యాన్ని ఈరోజు నీ పట్ల నా పట్ల కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే మనం దేవుని వైపు చూసినట్లయితే గనక నిన్ను కూడా విమోచించే వాడిగా ఆయన ఉన్నాడనమాట. నీకు విమోచన కలగజేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నీ రోజు నువ్వు వేటి నుండి విడిపించబడాలని ఆశపడుతున్నావు? ఆమె ఆమె స్థలం విషయంలో, పొలం విషయంలో విడిపించబడాలని ఆమె ఆశపడింది. ఈరోజు నువ్వు వేటి నుండి విడిపించబడాలని ఆశపడుతున్నావు? నువ్వు విడిపించబడాలని ఆశపడే ఏమిటి అంటే కనుక, ఈరోజు పాపంతో మనం పాలిభాగస్థులం అయిపోతున్నాం. ఆ పాపం నుంచి విడిపించబడాలి. పాపం అనే కట్ల నుంచి నువ్వు తెంపబడాలి. ఆ పాపం అనే కట్లు నీ నుంచి తెంపుకుని దేవుని సన్నిధిలో నువ్వు నిలబడగలగాలి. ఈరోజు మన జీవితంలో చిన్న చిన్న వాటి వైపు మనం ఆకర్షితులమైపోతున్నాం. ఆకర్షణలో పడిపోయి ఎవరికి దూరం అయిపోతున్నాం? దేవునికి దూరం అయిపోతున్నాం. ఎవరైనా గట్టిగా మాట్లాడితే చిన్న చిన్నవే కదండి అంటున్నాం. చిన్న చిన్నవే దేవుని యొక్క ఆశీర్వాదం రాకుండా అవి అడ్డుపడిపోతున్నవే అని. అయితే ఒక మాట ఉంటుంది, దేవుని యొక్క ఆశీర్వాదం అంట మన దగ్గర రాకుండానంట మన జీవితంలో ఉన్న పాపములే దేవునికి మనకి ఏమంట ఏమై ఉన్నాయంట, అడ్డుగోడలుగా నిలిచి ఉన్నాయి అని దేవుని వాక్యం ఉంది. అయితే మన పాపములు మన ఆశీర్వాదానికి రాకుండా అవి ఏమై ఉన్నాయంట, అడ్డుగోడలుగా ఉన్నాయి. ఈరోజు వాటి నుండి నువ్వు విడిపింపబడాలి, వాటి నుండి నువ్వు విమోచన చెందాలి, వాటి నుండి విమోచించబడాలి. ఇక్కడ రూతు విమోచించబడింది. అలాగే ఇంకొక మాట చూపిస్తాను చూడండి. రూతు గ్రంథము నాలుగో అధ్యాయము పదకొండవ వచనం చూసుకున్నట్లయితే, అందుకు పురద్వారము నుండిన ప్రజలందరూ పెద్దలను మేము సాక్షులము, యెహోవా ఇంటికి వచ్చిన ఆ స్త్రీని ఇస్రా ఇశ్రాయేలుల వంశమును వర్ధిల్లజేసిన రాహేలును పోలినదిగాను లేయాను పోలినదిగాను చేయునుగాక. ఆశీర్వదించబడుతుందన్నమాట. ఈమె ఎక్కడ ఆశీర్వదించబడుతుంది? ఎక్కడి నుంచి వచ్చి ఆశీర్వదించబడుతుంది? మోయాబు దేశం, దేవుని ఎరగని ప్రాంతం నుంచి, దేవుని ఎరగని జనాంగంలోంచి ఈమె బయటకు వచ్చి దేవుని చేత ఆశీర్వదించబడమే కాకుండా, ఇశ్రాయేలు వంశంలో ఈమె చేర్చబడమే కాకుండా, యేసుక్రీస్తు వంశావళిలో ఈమె కూడా ఒక పాత్ర వహించిన వ్యక్తిగా అట్టి స్థితిలోకి ఈమె ఆశీర్వదించబడింది. ఎందుకు ఈమె ఈ విధంగా ఆశీర్వదించబడడానికి కారణం ఏంటంటే, ఈరోజు ఆ రోజు ఆమె తీసుకున్న నిర్ణయాన్ని బట్టి. ఆ రోజు ఆమె తీసుకున్న నిర్ణయానికి కట్టుది కట్టుబడి అడుగులు ఆమె వేసుకుంటూ వచ్చింది. కాబట్టి ఈరోజు ఆమెకి అటువంటి ఆశీర్వాదం రావడమే కాకుండా అక్కడ ఉన్నవారు కూడా ఆమెను ఆశీర్వదిస్తున్నారనమాట. ఇశ్రాయేలు వంశములకు రాహేలు ఎలా వచ్చిందో, లేయా ఎలా వచ్చిందో, లేయా ఏ విధంగా ఇశ్రాయేలు వంశానికి ఒక సాధకురాలుగా ఎలా ఉపయోగపడిందో, రాహేలు ఎలా ఉపయోగపడిందో, రానున్న కాలంలో రూతు కూడా అలాగే అక్కడ వారికి ఉపయోగపడుతుంది అని చెప్పి వారు ఆశీర్వదించినట్లుగా ఉంటుంది. ఆశీర్వాదం రూతు పొందుకుందా లేదా? ఇశ్రాయేలు వంశావళిలో ఈమె కూడా ఒక పాత్ర, నలుగురు స్త్రీలు పాత్ర వహించారు. అందులో ఒక స్త్రీ రూతు కూడా. అంటే యేసుక్రీస్తు వంశావళిలో ఆమె ఒక పాత్ర వహించిన వ్యక్తిగా ఉంది. అంటే ఒక మోయాబురాలు అన్యురాలు అయినప్పటికీ కూడా ఆమె యేసుక్రీస్తు వంశావళిలో పాత్ర వహించే స్థితికి ఆమె ఎదగబడింది అంటే ఆమె జీవించిన విధానం, ఆమె తీసుకున్న నిర్ణయం, ఆమె ఆమె యొక్క ఆ నిర్ణయం పట్ల కట్టుబాటు తను, ఇవన్నీ కూడా దేవుడు చూసాడు కాబట్టి ఆమెని అట్టి స్థితిలో దేవుడు ఉంచాడు. ఈరోజు నీ నిర్ణయాన్ని బట్టి, నువ్వు వేస్తున్న అడుగులను బట్టి దేవుడు స్థిరపరచాలని ఆశపడుతున్నాడు. మరి నీ నిర్ణయం ఏ విధంగా ఉంది? అది దేవుడికి యోగ్యకరంగా ఉందా, అయోగ్యకరంగా ఉందా? దేవుని చిత్తాన్ని నెరవేర్చే స్థితిలో ఆ నిర్ణయం ఉందా, లేకపోతే దేవుని చిత్తాన్ని అణగదొక్కే స్థితిలో ఆ నిర్ణయం ఉందా? ఏ విధమైన నిర్ణయాన్ని ఈరోజు తీసుకుంటున్నావు? ఆ రోజు రూతు తీసుకున్న నిర్ణయాన్ని బట్టి, ఆ నిర్ణయానికి అనుగుణంగా ఆమె అడుగులు వేసిన విధానాన్ని బట్టి దేవుడు ఆమెను ఆశీర్వదించాడు. ఈరోజు నువ్వు కూడా నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. నీ నిర్ణయం నిన్ను దేవుని గమ్యానికి చేర్చే విధంగా ఉండాలి. ఆ విధంగా నేను చేర్చబడాలి అంటే వాక్యాన్ని అనుసరించి నడిచే వ్యక్తిగా ఈరోజు నువ్వు ఉండాలి. దేవుడు ఈ మాటలు మన వేడుకల్లో దీవించునుగాక. విన్న వాక్యాన్ని బట్టి ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడవైన దేవా, మహిమ కలిగిన దేవా, మహిమోన్నతుడా, నీకు వందనాలు తండ్రి ప్రభా. రూతును మా ముందుంచి తండ్రి ప్రభా యేసయ్య అనేక మాటల ద్వారా మమ్మల్ని బలపరిచిన విధానాన్ని బట్టి నీకు వందనాలు నాయన, స్తోత్రము తండ్రి ప్రభా. అవును తండ్రి, రూతు తండ్రి ప్రభా ఒక స్త్రీలుగా, ఒక వెధవరాలుగా ఉండి తండ్రి ప్రభా యేసయ్య, అవును తండ్రి, సమాజంలో అనేకమైన గడ్డు పరిస్థితులను ఆమె ఎదుర్కొంటూ తండ్రి ప్రభా వచ్చి తండ్రి ప్రభా నీ యందు భయభక్తులు కలిగిన వ్యక్తిగా ఉండి, నీ యందు విశ్వాసాన్ని కనపరిచిన వ్యక్తిగా ఉండి, అవును తండ్రి, ఆమె నిర్ణయాన్ని బట్టి అడుగులు వేసిన విధానాన్ని బట్టి తండ్రి ప్రభా ఒక్కో స్టెప్ ఒక్కో స్టెప్ తండ్రి ప్రభా ఆమె ఆశీర్వదించింది తండ్రి ప్రభా ఒక స్థితిలో ఆమె నిలబెట్టిన విధానాన్ని బట్టి నీకు వందనాలు నాయన. ఈరోజు తండ్రి ప్రభా యేసయ్య ఆనాడు రూతు తీసుకున్న నిర్ణయం లాగా తండ్రి ఈరోజు మా జీవితాల్లో కూడా మీరు నిర్ణయాలను తీసుకోవాలని ఆశపడుతున్నాము తండ్రి ప్రభా. ఆ నిర్ణయాలు తండ్రి ప్రభా నీ చిత్తమై ఉన్నవో కాదో మేము తెలుసుకుని ఆ నిర్ణయాలను కూడా అడుగులు వేసే అట్టి కృపను మాకు దయచేయమని అడుగుచున్నాము తండ్రి ప్రభా యేసయ్య. అవును తండ్రి ప్రభా యేసయ్య, ఏమైనప్పటికీ తండ్రి నీ చిత్తాన్ని అనుసరించి తండ్రి ప్రభా నీ యందు భయభక్తులు కలిగి తండ్రి ప్రభా యేసయ్య, నీ యందు విశ్వాసాన్ని కలిగి తండ్రి ప్రభా యేసయ్య మా నిర్ణయాలకు తండ్రి అనుగుణంగా అడుగులు వేసి తండ్రి నీ ఆశీర్వాదాన్ని పొందుకుని అట్టి కృపను మాకు దయచేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలమ్మా.